ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్రాఫిక్ కష్టాలను తగ్గించేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తుంది. హోంమంత్రి వంగలపూడి అనిత అస్త్రం యాప్ను ప్రారంభించారు. విశాఖపట్నంలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ఈ యాప్ ఎంతో ఉపయోగపడుతుందని, 3 నెలల్లో ఈ యాప్ను పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుందని ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా పోలీసులు విజయవాడలో అస్త్రం యాప్ను కూడా ప్రారంభించారని తెలిపారు. ఇది ట్రాఫిక్ రద్దీని నియంత్రించడానికి, ప్రత్యామ్నాయ మార్గాలను సూచించడానికి ఉపయోగపడుతుంది. ఇక Google Maps, My Maps, Ola, Uber నుంచి అస్త్రం యాప్ ట్రాఫిక్ అప్డేట్ల సమాచారాన్ని సేకరిస్తుంది. అలాగే వాట్సాప్, టెలిగ్రామ్ ద్వారా రియల్ టైంలో ట్రాఫిక్ సిబ్బందిని అలర్ట్ చేస్తుంది. ఎక్కడైనా ట్రాఫిక్ సమస్యలు ఏర్పడితే ట్రాఫిక్ పోలీసులు ఆ ప్రదేశానికి చేరుకుని 10 నిమిషాల కంటే తక్కువ సమయంలో చేరుకుని ట్రాఫిక్ను క్లియర్ చేసేలా ఈ యాప్ను రూపొందించారు.